మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. 2025 జూన్ 15వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 150వ అధ్యాయము 1వ వచనము. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవునిని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన పరిశుద్ధాలయమునకు వెళ్ళి స్తుతించే భాగ్యము దేవుడు మనకు ఇచ్చే గొప్ప స్థితి అయి ఉన్నది. మందసము నుండి మందిరము వరకు ఆయన సన్నిధిని నిరంతరము ధూపము వేస్తూ దేవుని ప్రజలు గొప్ప ఆశీర్వాదం పొంది ఉన్నారు, పొందుచూ ఉన్నారు. అందుకే అలనాటి ఇశ్రాయేలీయులు మందసమును వారి జనసమూహమునకు ముందుగా నడిపిస్తూ ఎత్తైన కోటగోడలను, ప్రాకారములను స్తుతులతో సంగీత వాద్యములతోనూ దేవునిని ఆరాధించుచు స్తుతించుట వలన దేవుని శక్తి ప్రభావములతో అవి కూల్చివేయబడినవి. సముద్రము చీల్చబడినది. ఇంకా ఎన్నో అద్భుతములు అరణ్యములో చూచిరి. గొప్ప మేళ్లను పొందిరి. పాలు తేనెలు ప్రవహించు దేశము కనానులో ప్రవేశించిరి. అంతటి మహిమా ప్రభావ మహత్యములు గలది ఆయన సన్నిధి. ఆనాడు మందిరము, మందసము. అందుకే ఆయన సన్నిధిలో అనగా పరిశుద్ధ దేవాలయంలో నిరంతరము స్తుతి ధూపము వేయాలి, ఆరాధన కొనసాగించాలి. ఆకాశమందు ఆసీనుడైన దేవాది దేవుడు మన ఆరాధనలను అందుకోవడానికి ఆలయమును పరిశుద్ధ స్థలముగా, నివాస స్థానముగా చేసుకుని ఉన్నారు. పరిశుద్ధాలయంలోనికి మనము అడుగు పెడితే మన జీవితాంతము కాపుదల ఇచ్చే రక్షకుని యొక్క బాహువులో సురక్షితముగా ఉండగల ధన్యత కలిగి ఉండే స్థితిలో కొనసాగుతాము. పరిశుద్ధాత్మ శక్తి వరములు పొందడానికి, పరిశుద్ధాత్మతో నింపబడడానికి యోగ్యతను కలిగి ఉండే దివ్యమైన స్థలము దేవుని మందిరము. ఆయన వాక్కులను వింటూ వాగ్దానములను పొందగల స్థితిని నెరవేర్చుకోగల విశ్వాస జీవితమును నిరంతరము మందిరము మనకు అనుగ్రహిస్తుంది. కావున ఆయన పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును కాక. ఆమెన్. ప్రార్థన.
నేటి దినము మరొకసారి నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించి ఆరాధించే కృపను మాకు దయచేసిన తండ్రి, మీకు మా వందనములు చెల్లించుచున్నాము. నీ మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనదనే వాక్కులతో మమ్ములను నింపుతూ మమ్మల్ని నీ సన్నిధికి రానిచ్చుచున్నావు. ఇంతవరకు కాపుదల ఇచ్చి కాపాడిన రక్షక, మరి ఒకసారి నీ పరిశుద్ధ దేవాలయంలోనికి అడుగుపెట్టే భాగ్యములను మాకెల్లరకు దయచేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ దేవాలయంలో ప్రవేశించి నిన్ను స్తుతించగల గొప్ప భాగ్యములతో మమ్ములను నింపిన తండ్రి, నీకు మా స్తోత్రములు. నిరంతరము నిన్ను స్తుతించి మాకు కావలసిన మేళ్లను పొందగల భాగ్యములను మాకు దయచేయమని వేడుకుంటున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను మన ఎల్లరిపై వర్షింపచేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్ములను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని ప్రార్థన. నేటి దినము మరొకసారి నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించి ఆరాధించే కృపను మాకు దయచేసిన తండ్రి, మీకు మా వందనములు చెల్లించుచున్నాము. నీ మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనదనే వాక్కులతో మమ్ములను నింపుతూ మమ్మల్ని నీ సన్నిధికి రానిచ్చుచున్నావు. ఇంతవరకు కాపుదల ఇచ్చి కాపాడిన రక్షక, మరి ఒకసారి నీ పరిశుద్ధ దేవాలయంలోనికి అడుగుపెట్టే భాగ్యములను మాకెల్లరకు దయచేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నీ దేవాలయంలో ప్రవేశించి నిన్ను స్తుతించగల గొప్ప భాగ్యములతో మమ్ములను నింపిన తండ్రి, నీకు మా స్తోత్రములు. నిరంతరము నిరంతరము నిన్ను స్తుతించి మాకు కావలసిన మేళ్లను పొందగల భాగ్యములను మాకు దయచేయమని వేడుకుంటున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను మన ఎల్లరిపై వర్షింపచేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.